Duvvada family episode continue అవుతుంది. 11 రోజులుగా టెక్కలిలోని దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద నిరసన కొనసాగిస్తోంది భార్య వాణి. తన భర్తతో అంతా కలిసి ఒకే ఇంట్లో ఉంటామని ఎలా తిరిగినా పట్టించుకొని వాణి యూటర్న్ తీసుకుంది. శ్రీను ఎలాంటి షరతులు పెట్టినా అంగీకరిస్తానంటోంది. అయితే అందుకు ససేమిరా అంటున్నాడు ఎమ్మెల్సీ శ్రీనివాస్. వాణితో కలిసి ఉండే ప్రసక్తే లేదని వాణికి కేటాయించిన ఇంటికి వెళ్లిపోవాలంటున్నాడు Duvvada. Duvvada family episode continue అవుతుంది. 11 రోజులుగా టెక్కలిలోని దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద నిరసన కొనసాగిస్తుంది భార్య వాణి. తన భర్తతో అంతా కలిసి ఒకే ఇంట్లో ఉంటామని ఎలా తిరిగినా పట్టించుకొని వాణి యూటర్న్ తీసుకుంది. శ్రీను ఎలాంటి షరతులు పెట్టినా అంగీకరిస్తానంటోంది. అయితే అందుకు ససేమిరా అంటున్నాడు ఎమ్మెల్సీ శ్రీనివాస్. వాణితో కలిసి ఉండే ప్రసక్తే లేదని వాణికి కేటాయించిన ఇంటికి వెళ్లిపోవాలంటున్నాడు Duvvada. Duvvada family episode continue అవుతుంది. 11 రోజులుగా టెక్కలిలోని దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద నిరసన కొనసాగిస్తుంది భార్య వాణి. తన భర్తతో అంతా కలిసి ఒకే ఇంట్లో ఉంటామని ఎలా తిరిగినా పట్టించుకొని వాణి యూటర్న్ తీసుకుంది. శ్రీను ఎలాంటి షరతులు పెట్టినా అంగీకరిస్తానంటోంది. అయితే అందుకు ససేమిరా అంటున్నాడు ఎమ్మెల్సీ శ్రీనివాస్. వాణితో కలిసి ఉండే ప్రసక్తే లేదని వాణికి కేటాయించిన ఇంటికి వెళ్లిపోవాలంటున్నాడు దువ్వాడ. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాంబాబు అందిస్తారు లైవ్లో. రాంబాబు, చెప్పండి.
ప్రస్తుతం నడుస్తున్నటువంటి దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వ్యవహార నేపథ్యంలో నెలకొన్నటువంటి హైడ్రామా అయితే మాత్రం కొనసాగుతుంది. ప్రస్తుతం ఇప్పుడైతే మాత్రం దువ్వాడ శ్రీనివాస్ ఇంట్లో ఉన్నటువంటి ఎవరైతే మాధురి ఉన్నారో ఆ మాధురి తన ఇంట్లోనే ఉన్నారో. నైట్ అర్ధరాత్రి 2 గంటల సమయంలో ఇంట్లో ప్రవేశించి ఇంట్లో ఉన్నారనేది మాత్రం వాణి అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇదే విషయంపై పూర్తి విషయాన్ని వాణి గారిని అడిగి తెలుసుకున్న చేద్దాం. కానీ చెప్పండి, అసలు ఏం జరుగుతుందో, అసలు ఈ హైడ్రామాకి ముగింపు పలుకుతుందా లేదా, ఇందులో ఇప్పుడే ఆ ఇంట్లో కూడా ప్రవేశించి.
మాకు రాత్రి నుండే చాలా అనుమానాలు వచ్చాయి. సిఐ గారికి నేను నా అనుమానం కూడా నైటే చెప్పడం జరిగింది. Sir, something is going wrong, ఏదో జరుగుతుంది, మేము ప్రాబ్లంలో పడతామనేది నా ఫీలింగు. దయచేసి ఏం జరుగుతుంది అనేది మీరు ఎంక్వైరీ చేయండి అని సిఐ గారికి కూడా నేను నైట్ ఓరల్ గా చెప్పడం జరిగిందండి. రిటర్న్ గా నేను ఎక్కడ సిఐ గారికి ఇవ్వలేదు. మార్నింగ్ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే నైట్ 2 o'clock కి ఆవిడ ఇంటికి రావడం జరిగింది అనేది నాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఎస్ఐ గారికి కూడా నేను చెప్పాను, ఇంట్లోకి వెళ్ళి చెక్ చేసామమ్మా, ఎవరు లేరు అని అన్నారు. కానీ అన్ని రూమ్స్ చెక్ చేయలేరు కదా, అంత అవకాశం ఉండదు కదా. నేను నా పిల్లలు నేటికి 10 రోజుల నుండి ఈ షెడ్ లోనే పడుకున్నామండి. మా ఫ్యామిలీ చాలా రిస్క్ లో ఉందండి. నేను పోలీసులకి చాలా రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఆ ఇల్లుని వాళ్ళు హ్యాండ్ ఓవర్ లో ఉంచుకోవాలి. ఎలాంటి బయట వ్యక్తులను కూడా ఇంట్లోకి ఎంటర్ చేయకూడదు. ఎందుకంటే శ్రీను గారి లైఫ్ తో నా పిల్లల లైఫ్ నా లైఫ్ లింక్ అయి ఉంది. ఆయనకి ఎలాంటి ప్రాబ్లం జరిగినా నేను నా పిల్లలు రోడ్డు మీద పడిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, పోలీసులకి, సిఐకి, ఎస్ఐ గారికి అందరికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇమీడియట్ గా హౌస్ ని ప్రతి రూమ్ కూడా చెక్ చేయాలనేది నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నిన్నటి వరకు మీడియాకి ఇంట్లోకి అలౌ చేసేవారు, కానీ ఈ రోజు నుండి ఈ మీడియాని కూడా మ్యాట్ మీద ఇంటికి అలౌ చేయడం లేదు. అంతేకాకుండా తన పర్సనల్ ఫోన్స్ అన్ని స్విచ్ ఆఫ్ చేసేసి నాకు హెల్త్ బాగాలేదని చెప్పేసి నేను 10 రోజులు సోషల్ మీడియాలో అందుబాటులో ఉండనని కూడా ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. దయచేసి ఇదంతా నా లైఫ్ కి, నా పిల్లలకి.
మేడం ఇప్పుడు ఎవరైతే మాధురి ఉన్నారో తలకి ఇంజూరీ అయింది, నిన్న ఇంటర్ బ్లీడింగ్ అవుతుందని చెప్పేసి మాత్రం అన్నారని వైద్యులు చెప్పారంటున్నారు. ఈ క్రమంలో 20 రోజులు 10 రోజుల వరకు మీరు రెస్ట్ తీసుకుంటే కానీ వైద్యులు అందించిన పరిస్థితి మేము ఉన్నామని చెప్పి అటువంటి వైద్యులు చెప్తున్నారు. అందుకనే నేను సోషల్ మీడియా కావచ్చు లేకపోతే మీడియా కావచ్చు ఎవరికి అందుబాటులో లేకుండా నేను ఉన్నానని అయితే అని చెప్తుంది. మరి ఈ క్రమంలో ఎప్పుడు వచ్చారు అనుకుంటున్నారు?
రాత్రి 2 వచ్చారనేది మాకు ఇన్ఫర్మేషన్ ఉందండి. ఆవిడతో మాకు సంబంధం లేదని ముందు నుండి నేను చెప్తున్నానండి. ఆవిడ పేరు కానీ ఆ వ్యక్తి కోసం కానీ ఎలాంటి ప్రాబ్లంలో ఉంటే అది వాళ్ళు చూసుకుంటారు, మాకు సంబంధం లేదు. నేను నా హస్బెండ్, నా పిల్లలు, నా ఫ్యామిలీ వరకే నేను ఆలోచిస్తున్నానండి. మా సెక్యూరిటీనే నేను ఆలోచిస్తున్నాను. పోలీసులు వాళ్ళకి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆ ఇంటిని ప్రతి రూమ్ ని చెక్ చేయాలని కోరుకుంటున్నాను. రేపు ఆయనకి ఏమైనా జరిగితే నేను నా పిల్లలు రోడ్డు మీద పడిపోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి పోలీసుని ఈ ఇంటిని వాళ్ళ కస్టడీలోకి తీసుకొని అన్ని రకాలుగా సెక్యూరిటీ ఇవ్వాలనేది నేను మీడియా ద్వారా కోరుకుంటున్నానండి.
మేడం ఇప్పుడు నైట్ అయితే మీరు ఒక విషయం అయితే క్లియర్గా చెప్పారు. మరి ఏం చెప్పారంటే ఇంతవరకు జరిగింది ఏదో జరిగింది, నాకు నా పిల్లలకి నా భర్త కావాలి, భర్త కలిసి ఉంటాము. ఈ విషయంలో మీరు ఎంత చెప్పినప్పుడు కూడా ఆయన ఇలా మళ్ళీ జరగడానికి కారణం ఏమంటారు? అసలు మళ్ళీ ఆవిడ నైట్ నైట్ మీరు చెప్పిన వెంటనే ఆవిడ వచ్చింది అంటారా, లేకపోతే ఏంటి కారణం? మీకు మాత్రం ఏంటి?
గారు ఒక ఆయన చేతుల్లో ఆయన లైఫ్ లేదండి. ఆయన ట్రాప్ అయిపోయారు అనేది మొదటి నుండి నా వాదన అండి. బయటికి మీడియాకి మాత్రం ఆయన చెప్తాడండి ట్రాప్ అవ్వలేదని. ఆయన అయితే ఆవిడ చేతిలో ఇరుక్కున్నారు. దీని గారితో మా లైఫ్ లింక్ అయి ఉన్నాయి కాబట్టి నేను నా పిల్లలు రోడ్డు మీద పడిపోతా, మా ఆవిడెవరు అనవసరం, అది రేపు చట్టము పోలీసులు ఉన్నారు అవి చూసుకుంటారు. నా ఫ్యామిలీని పోలీసులు కాపాడాలనేదే నా రిక్వెస్ట్ అండి.
మీరు చెప్పాను ఆల్రెడీ, మీకు నిన్న పార్టీ ఏ నోటీసులు ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళ పోలీసులు సాక్షి పాత్ర వహించాలనుకుంటున్నారా, లేకపోతే ఈ విషయం పైన వచ్చి ఏమైనా క్లారిటీ చేసి మీ ఇద్దరు సమస్య తీర్చాలనుకుంటున్నారా? ఏ దిశలో ఉన్నారు?
పోలీసులు చేయవలసిన పని పోలీసులు చేస్తున్నారండి. అయినప్పటికీ చాలా అసభ్యకరంగా శ్రీను గారు కానీ వాళ్ళు కానీ ప్రవర్తిస్తున్నారు. నాకు వాళ్ళ పేరు కూడా ఎత్తడం ఇష్టం లేదు. ఎందుకంటే అన్నిటికీ బరి తెగించేసి పద్ధతి పాడు లేకన్నా అసహ్యంగా వస్తున్న కామెంట్స్ కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు తప్ప ఒక సిగ్గుపడే పరిస్థితి లేదండి. మేము మా లైఫ్ రిస్క్ లో పడిపోతాయి అనేది మేము భయపడుతున్నాం. సో నా రిక్వెస్ట్ ఏదేమైనప్పటికీ పోలీసులు ఆవిడ ఇంట్లో ఉన్నది అనేది మేము అనుమానం వ్యక్తం చేస్తున్నాం. రాత్రి 2 గంటలకు వచ్చి ఇప్పుడు సెల్స్ కూడా ఆవిడ స్విచ్ ఆఫ్ చేసింది కాబట్టి ఇమీడియట్ గా పోలీసులు ఆ ఇంటిని ప్రతి రూమ్ ను కూడా చెక్ చేయాలనేది నేను కోరుకుంటున్నాను.
ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. ఏదేమైనప్పుడు కూడా శ్రీనివాస్ తో పాటు తన పిల్లల భవిష్యత్తు తన భవిష్యత్తు ముడిపడి ఉంది కాబట్టి ఏదేమైనప్పుడు కూడా మా సమస్యను క్లియర్ చేయడంతో పాటు ఆవిడ ఇంట్లో ఉన్నటువంటి ఎప్పుడైతే ఈ ఇంట్లో నుంచి ఆమె వెకేట్ చేయించి మమ్మల్ని కలిపి బాధ్యత తీసుకోవాలనేది మరి కోరుకుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ఏమైనా రాంబాబు, స్వతంత్ర, శ్రీకాకుళం.
Right, thank you Rambabu.